రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం బాపట్ల జిల్లా పిట్టలవారిపాలెం మండలం అలకాపురం గ్రామంలో ఉన్నాము.
అలకాపురం కాడ.
అలాగే మన మధ్య వెంకట నరసరాజు గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది Kisan choice వారి kc-1000 7hp power weeder. మరి వారికి ఉన్న మామిడి తోటలో అయితే కనుక కలుపు నిమిత్తము అలాగే పాదుల నిమిత్తం అనేది ఈ Kisan choice kc-1000 power weeder అనేది బుక్ చేసుకోవడం జరిగింది. మరి వారు బుక్ చేసుకున్న వెంటనే వారి పొలం దగ్గరికి అయితే నేరుగా డెలివరీ చేశాము. వారి ముందే ఫిట్ చేసి ఈ మిషన్ అనేది వారికి డెమో చూపించాము. దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు మీరు?
మేము యూట్యూబ్లో చూసి బుక్ చేసాం.
ఓకే ఓకే, యూట్యూబ్లో చూసి మీరు బుక్ చేసుకున్నారు. అంటే షాప్ దగ్గరికి వచ్చారా, డైరెక్ట్ ఫోన్ చేశారా?
షాప్ దగ్గరికి వచ్చి చూసి బుక్ చేసాం.
ఓకే, మా Kisan choice షాప్ దగ్గరికి అయితే వచ్చారు, మంగళగిరి వచ్చి చూసుకున్నారు.
షాప్ దగ్గర
అక్కడికి వచ్చి చూసుకుని ఓకే అనుకున్న తర్వాత అక్కడ అడ్వాన్స్ కట్టారు. ఈరోజు డెలివరీ ఇచ్చాం మీకు.
డెలివరీ
అంటే ఈ మిషన్ తీసుకోవడానికి కారణం ఏంటి? వేరే మిషన్ నేను చూడలేదా మీరు?
చూసాము. ఇదైతే బాగా నచ్చిందని దీన్ని తీసుకున్నాం.
ఓకే, అంటే బాగా నచ్చిందని మీకు అనిపించిందా, వేరే వాళ్ళు ఎవరైనా చెప్పారా?
అంటే ఎవరికైనా ఏరియా వాళ్ళు తెచ్చుకున్నారంట ఇట్లాంటిది, దాన్ని చూసి తెచ్చాం.
ఓకే, దాన్ని చూసి తెచ్చుకున్నారు మీరు. సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత కనుక మీ వాళ్ళు ట్రైలర్స్ చూశారు కదా, మీరు కూడా దగ్గర నుండి చూశారు, ఎలా అనిపించింది?
చూసాం, బాగుంది, బాగానే దుక్కికి అది బాగుంది.
ఓకే, అంటే మీ వాళ్ళు తోలినప్పుడు మీ వాళ్ళు అలా కష్టపడడం కానీ వైబ్రేషన్ రావడం కానీ అలా ఏమైనా జరిగిందా?
అట బాగుంది. అటు
అంటే బాగానే, అంటే ఇబ్బంది లేకుండా సార్లు అయితే వెళ్ళొచ్చేసారు. అనుకున్నంత లోతు అయితే కట్ అవుతుంది ఇది.
కట్ అవుతుంది.
మరి మీ వాళ్ళు తోలుకోగలరు నమ్మకం మీకుందా?
ఉంది.
ఎన్ని ఎకరాల పొలం ఉందండి మీకు?
మా 10 ఎకరాల దాకా ఉంది.
10 ఎకరాలు ఉంది. 10 ఎకరాల్లో ఏ పంటలు సాగు చేస్తున్నారు మీరు?
మేము మామిడి చెట్లు కనవయం వరి పొలమైన.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ మిషన్ తీసుకోవడం గల కారణం ఏంటి?
ఇప్పుడు ఆ వరి మామిడి చెట్ల బోధులను ఏమైనా పాదులు అవి పెట్టుకోవటానికి.
ఓకే, అంటే మామిడి చెట్లు ఎన్ని ఎకరాలు వేసారండి?
3 ఎకరాలు.
3 ఎకరాలు. పెద్ద చెట్లనా చిన్న చెట్లా?
పెద్ద 5-6 ఏళ్ళు అవుతుంది అది.
పెద్దయ్యే. ఆహా, 5-6 కాపుకి వచ్చింది. అయితే ఈ మిషన్ అనేది ఆ చెట్టు చుట్టూతా కలుపు తీసుకోవడానికి, పాదులు చేసుకోవడానికి తీసుకున్నారు.
కలుపు
మరి ఈ మిషన్ వర్క్ అవుతుందని అనిపిస్తుందా మీకు?
అవుతుంది బాగానే.
సార్, ఇప్పుడంటే ఈ మిషన్ తీసుకున్నారు కదా, మరి ఇంతకు ముందు ఎలా తీపించుకునే వాళ్ళు ఆ కలుపు అనేది?
మనుషులతోనే వేసిన.
మనుషులతోనే మామూలు కూలికి పిలిపించి తెప్పించుకునే వాళ్ళు. అలా సుమారుగా ఎంతమంది కూలీలు అవసరం అయ్యేవాళ్ళు మీకు?
అప్పుడు 10 మంది అయ్యేవాళ్ళు.
ఇప్పుడైతే ఒక మనిషితో చేసి
ఇప్పుడైతే ఒక మనిషితో అంటే 10 మంది అంటే మీకు కూలీలు అనేది అంటే మీ 3 ఎకరాలకి రోజు సరిపోయేదా?
ఓ మనిషి
అంటే ఎన్ని రోజులకి తీసేవాళ్ళు కలుపు మొత్తం?
కలుపు మొత్తం చేయాలి, 2 రోజులు చేసేవాళ్ళం.
2 రోజులు. 2 రోజులు అంటే మీకు అలా అనుకుంటే ఖర్చు చాలా అవుతుంది. అంటే మీరు మరి ఇక్కడ ఉన్న ప్లేస్లో అయితే కనుక మీరు చూసారు కదా, ఎంత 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 పొలం చేసి చూసారు మీరు. అంటే ఆ కూలీలకి దీనికి వేరియేషన్ అనేది తెలిసిందా మీకు?
ఏంటో చాలా ఉంటుంది.
చాలా ఉంటుంది. చాలా.
అంటే మెయిన్ ఏంటంటే మనకి కూలీలు ఖర్చు ఒకటి, అనుకున్న సమయానికి అయితే వాళ్ళు రారు. అలాంటి టైంలో ఏంటంటే మిషన్ అనేది మన దగ్గర ఉంటే ఏంటంటే మనం తక్కువ టైంలో అనేది ఎక్కువ పొలం అనేది చేసుకోవడానికి ఉపయోగపడుద్ది.
లేకపోతే చేసుకోవటం
ఇది మీకైతే ఎలా అనిపించింది మీకు మిషన్?
మాకు బాగా నచ్చింది, బాగుంది.
ఓకే, ఓవరాల్గా అయితే మీకు మిషన్ అనేది బాగుంది. ఓకే సార్ రామ్మోహన్ గారు, సార్ మీరైతే మరి మిషన్ నడిపి చూసారు కదా, మరి మీకు వైబ్రేషన్ ఏమైనా అనిపించిందా?
నడిపాము. వైబ్రేషన్ అంత అనిపించలేదు. ఫస్ట్ సాల్ అయితే అనిపించింది కానీ కొంచెం తర్వాత సాల్లో లేదు.
ఓకే ఓకే, తర్వాత ఏం అనిపించాల? అంటే మీరు ఈ మిషన్ అయినా వేరే మిషన్ ఏమైనా తోలు చూసారా?
ఇంకో మిషన్ తోలేము.
ఓకే, అంటే డీజిలియా లేని పెట్రోలియా?
పెట్రోల్ అయ్యాను.
పెట్రోలియా. వాటికి దీనికి ఏమైనా వేరియేషన్ తెలిసిందా మీకు?
ఇది బాగానే నడుస్తున్నది, స్పీడ్ వెళ్తున్నది బాగా, దుక్కు కూడా బాగా దిగుతున్నది.
ఓకే ఓకే, అంటే మీకు మరి ఉపయోగపడిద్దా మరి మీకు పొలంలోకి, మరి చేసుకోగలరా మరి?
ఉపయోగపడుతుంది, చేయగలుగుతాం
ఓకే, అంటే మీకు వైబ్రేషన్ అనేది అంటే కొత్త కాబట్టి మీకు అలా అనిపించింది అంటున్నారు.
అనిపిస్తుంది.
అంటే తర్వాత తోలే కొద్దీ మీకు ఏం అనిపించట్లేదు అంటున్నారు. తోలడం కానీ అలాంటివి ఏమన్నా మిషన్ పక్క లాగడం కానీ అలాంటివి ఏమన్నా జరిగినాయా?
అటేం లేదు,
అంతా ఓవరాల్గా అనేది మీకు మిషన్ అనేది బాగా నచ్చింది.
బాగా.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా వెంకట నరసరాజు గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే వారికి ఉన్న మామిడి పొలంలోకి కలుపు నిమిత్తం అలాగే పాదులు చేసుకోవడానికి మన Kisan choice kc-1000 7HP power weeder అనేది తీసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్లో మనకు ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.